ఎంక్వయిరీ పేరుతో ఇంటికి వచ్చిన పోలీసులు తనతో అసభ్యంగా ప్రవర్తించారని ఖమ్మం జిల్లా కారేపల్లి పోలీస్ స్టేషన్ ఎదుట ఓ మహిళ భర్తతో కలిసి నిరసనకు దిగింది. తన భర్త బయటకు వెళ్లిన సమయంలో ఇంటికి వచ్చిన SI Driver Mallesham తన చేయి పట్టుకు లాగాడని వాణీశ్వరి అనే మహిళ ఆరోపించారు. ఈ మేరకు సీఐకి ఫిర్యాదు చేశారు. బాధ్యులపై చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
ఎస్ఐ గారు వచ్చారు, కానిస్టేబుల్ గారు వచ్చారు.
జీప్లో నుంచి పంపించారు కానిస్టేబుల్.
నాకు ఫోన్ చేస్తే నేను రెస్పాండ్ అయినా. నేను ఫోన్ చేస్తే ప్రతిసారి నాకు ఫోన్ చేస్తున్నా, నేను రెస్పాండ్ అవుతూనే ఉన్నా, జరుగుతూనే ఉంది ఇదంతా.
అసలు ఏం తప్పు చేశారని ఆ టైంకి వచ్చి మా ఆయన గురించి అలా బిహేవియర్ తప్పుగా మాట్లాడడం, బూతులు మాట్లాడడానికి ఎంతవరకు కరెక్ట్ సార్? ఏం హత్య చేశాడా, దొంగతనం చేశాడా, ఎవరింట్లో నుంచి సొమ్ము తెచ్చుకున్నారా? అక్కడ వెళ్ళి ఊర్లో వాళ్ళకి ఏం చెప్తున్నారు, ఆమె బాగా షో చేస్తుంది, బాగా ఓవర్ యాక్షన్ చేస్తుంది, బాగానే యాక్టింగ్ చేస్తుంది ఆమె అని అంటున్నారంట సార్. ఇష్టం వచ్చినట్టు 10 మందిలో అలా చెప్పడం న్యాయమేనా సార్? మా సార్ లేరని చెప్పాను కదా, అప్పుడు అక్కడి నుంచి వెళ్ళిపోవాలి కదా. ఇంటికి వచ్చి లోపల వచ్చి గేటు దాటి నా చేపట్టుకొని లాగడం అది ఎంతవరకు కరెక్ట్ సార్? ఇంట్లో మగవాళ్ళు లేనప్పుడు లేడీస్ తో ఎలా బిహేవ్ చేయాలో వాళ్ళకి తెలియదా? డిపార్ట్మెంట్ లో ఉన్నారని, లేకపోతే ఆ ఒక్క లేడీసే ఉందని ఆ ఎస్ఐ గారు లోపల నుండి పంపించారా? మరి నాకు ఎలాగైనా న్యాయం చేయండి సార్.